ఫ్రెండ్స్ చూడండి, బురద నీళ్ళు. ఇదే నీటిని తాగుతారు, అలాగే ఇదే నీటితో స్నానాలు కూడా చేస్తారు. చూడండి, మొత్తం బురద నీళ్ళు మొత్తం నింపినారు. ఇప్పుడు ఊరికి వెళ్తున్నారు. అందరికి నమస్కారం. ఈరోజు మారుమూల ఆదివాసి గ్రామానికి వచ్చిన ఈ విలేజ్లో ప్రధానమైన సమస్య ఏమిటంటే నీటి సమస్య. ఎండాకాలం వస్తే వీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రస్తుతం ఇక్కడ చూడండి, ఈ బావిలో బురద నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ నీటినే ఈ విలేజర్స్ తాగుతున్నారు. అలాగే స్నానం చేయడానికి కూడా ఈ నీటినే వాడుతున్నారు. ప్రస్తుతం ఈ విలేజర్స్ ఇక్కడ ఉన్నారు. ఒకసారి అవన్నీ అడుగుతా. అంటే ఇదే నీళ్ళు తాగుతారా?
గిదే నీళ్ళు తాగుతాం.
స్నానాల కొరకు కూడా ఇదే నీళ్ళు.
గిదే నీళ్ళు.
విన్నారు కదా ఫ్రెండ్స్, స్నానం చేయడానికి కూడా ఇదే నీళ్ళు, తాగడానికి కూడా ఇదే నీళ్ళు. మొత్తం బురద నీళ్ళు ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి నీళ్ళు, ఒక పీటు మందమే ఉన్నాయి. ఈ నీళ్ళు అయిపోతే వీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. దెబ్బకు ఇక్కడ ఉంటుంది కదా స్ప్రింగు, ఆ స్ప్రింగు ఇంతకుముందు ఆ బండల కాడ పోయి ఉండే, ఇప్పుడే దొరకబెట్టిన. మన సైడ్ రోడ్లు మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్నోసార్లు నా బైక్కి ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి. మొన్న గుండాల ఘాట్ రోడ్లో బైక్ ఆ బండల కాడ పడ్డది చూడండి. ఈ డూమ్ కూడా ఇరిగింది. ఇదే నా bike H F Deluxe. Deep forest చూడండి. ఈరోజు మబ్బు ఉంది. I think వర్షం పక్క వస్తుంది. ఫ్రెండ్స్, కెమెరామ్యాన్ లేడు, ఒక్కనే డ్రైవింగ్ చేస్తున్నా, ఒక్కనే బైక్ నడుపుతున్నా. చూడండి రోడ్ ఇట్లుంది. ఈ రోడ్ మీద ఒక చేతితో బైక్ నడపడం అంటే నిజంగా గ్రేట్. ఇక్కడ కొంచెం రోడ్ మంచిగా ఉంది, కానీ ఇంతకుముందు మీకు చూపెట్టాలి, మొత్తం పెద్ద పెద్ద బండలు తేలుండే. చూడండి డీప్ ఫారెస్ట్. ఇంకా ఇక్కడ బండలు ఉన్నాయి.
ఇక్కడ కనిపిస్తున్న భూములు మొత్తం పట్ట భూములు. ఈ విలేజ్లో తాగడానికి నీళ్లు దొరకదని వేరే విలేజెస్కి వలస వెళ్ళిపోయినారు. ఇక్కడ నీటి సౌకర్యం ఉండి ఉంటే వాళ్ళు ఇక్కడ ఉండి పంటలు పండించేవాళ్ళు. చూడండి ఎట్లున్నాయి భూములు, బాగున్నాయి భూములు. కానీ ఈ విలేజ్లో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య నీటి సమస్య. అందుకే ఈ భూములను ఇడిచిపెట్టి వెళ్ళిపోయినారు. విలేజ్ అటు ఉంది. నీళ్లు తీసుకురావడానికి వెళ్తున్నాం. చూడండి ఇక్కడ అవ్వ కూడా ఉంది. ఈ బురద నీళ్ళే తాగుతారు. అలాగే స్నానాల కోసం కూడా ఇదే నీళ్ళు. చూడండి ఇప్పుడు నీళ్ళ కోసం వచ్చినారు.
చూడండి ఫ్రెండ్స్, ఈ అవ్వ కూడా మోసుకుని తీసుకుపోతుంది ఇంటికి. మొత్తం ఇక్కడ బురద నీళ్ళు ఉన్నాయి. ఈ నీళ్ళు తాగుతారు, ఈ నీటితోనే స్నానాలు చేస్తారు. ఊరి పేరు టొక్కిగూడ, గ్రామ పంచాయతీ మంగి, మండల్ తిర్యాని, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఒకసారి ఊరు ఎలా ఉంది మొత్తం చూపిస్తాము. చూడండి మా ట్రైబల్ హోమ్స్ ఇట్లుంటాయి. కరెంట్ ఉంది ఈ విలేజ్లో. డిసి. ఒకప్పుడు ఈ విలేజ్ చాలా పెద్దగా ఉండి ఇప్పుడు వలస వెళ్ళిపోయినారు వేరే విలేజెస్కి, ఎందుకంటే ఇక్కడ తాగడానికి నీళ్లు దొరకదని. చూడండి వలస వెళ్ళిపోయినారు.
ఇది చాలా పాత విలేజ్. ఇప్పటికీ యాభై అరవై కుటుంబం వాళ్ళు ఇక్కడ ఉంటుండే ఒకవేళ నీళ్ళు ఉండి ఉంటే. ఇవే మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్స్. కానీ నీళ్ళు లేవు. ఒకసారి చూపిస్తాము చూడండి, నీళ్ళు లేవు. నెలకు రెండు నెలలకు ఒకసారి వస్తాయట మిషన్ భగీరథ నీళ్ళు. ఇవి ఖాళీగా ఉన్నాయి ఈ డబ్బలు మొత్తం, ఇక్కడ నీళ్ళు లేవు. ఇక్కడ కూడా నీళ్ళు లేవు. ఒకసారి ఎక్కి చూపిస్తా చూడండి, నీళ్ళు లేవు. అవి రెండు నెలల క్రితం నింపినప్పుడు ఉన్న నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. అవి మొత్తం పాకురు పట్టింది నీళ్ళు చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య నీటి సమస్య మరియు రోడ్డు సమస్య.